ఇలా ఆంధ్ర రాష్ట్రానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాడరు అందరూ కలిసి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో జనాల మధ్య తిరిగి ప్రతి మార్కెట్లో జనాలు ఎక్కడైతే గుంపుగా ఉంటారో అక్కడికి వెళ్ళి బీజేపీ పార్టీ ఈసీఐ ఓట్ చోరీకి ఎలా పాల్పడుతుందో వాళ్లకు చెప్పి ట్రాక్లు ఇచ్చి వాళ్ళ మద్దతు సేకరించి ఇలా సంతకాల సేకరణ చేశాం. పదిహేడు లక్షల అరవై ఐదు వేల చిల్లర జనాభా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా రాహుల్ గాంధీ గారు చేస్తున్న ఈ పోరాటానికి మద్దతుగా ఈ సంతకాలు సేకరణ చేపట్టడం జరిగింది. ఇవన్నీ కలిపి ఈ ట్రక్ నిండా అయ్యాయి. ఇవన్నీ కూడా మేము ఢిల్లీకి పంపుతున్నాము. ఈ నవంబర్ చివరన రామ్లీలా మైదాన్లో ఒక సభలో అన్ని రాష్ట్రాలకు చెందిన సంతకాల సేకరణ అక్కడ సేకరించడం జరుగుతుంది. దాని తర్వాత అవన్నీ కూడా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి ఇవ్వడం జరుగుతుంది. ఈ పోరాటం ఆగదు. ఈ పోరాటం కానీ ప్రజలకు సంబంధించిన ఏ పోరాటమైనా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ చేస్తూనే ఉంటుంది అని మరొక్కసారి దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు విన్నవించుకుంటున్నాం.